గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్ చెన్ యూనివర్సిటీ హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీమ్ మీడియా ఈ రోజు మనతో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ అలాగే ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రామ గారు తో మాట్లాడదాం ముఖ్యంగా ఆన్ గోయింగ్ పాక్ ఇండియా సిచువేషన్ గురించి ఇందులో అయితే ఇక వార్ తప్పదు అని చెప్పేసి వస్తున్నాయి అప్డేట్స్ బట్ నిజంగా వార్ని మనం కోరుకున్నా కానీ దాని తర్వాత వచ్చే ఎఫెక్ట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫైనాన్షియల్గా కంట్రీ ఏ విధంగా దెబ్బతింటుంది ఇది పక్కన పెడితే అక్కడ వార్ పార్టిసిపేట్ చేయండి వార్ చేయండి అని చెప్పేసి మనం ఎంతలా గింజుకున్నా సరే ఒక ఆర్మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఈ ఎపిసోడ్ చూసినట్లయితే వాళ్ళకి అర్థమవుతున్న ఆ పెయిన్ ఏంటి అనేది మీ హస్బెండ్ అయి ఉండొచ్చు లేకపోతే మీ బ్రదర్ అయ్యుండొచ్చు మీ సన్ అయ్యి ఉండొచ్చు అదే వార్లో మన ఇండియా నుంచి రిప్రజెంట్ చేస్తున్నప్పుడు తన ప్రాణానికి నష్టం కలిగే సిచ్యువేషను ఈ వార్ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి ఆలోచించండి వార్ కంపల్సరీ అని అడుగుతారు వాళ్ళైతే అదే పర్సన్ మీ ఫ్యామిలీలో ఉంటే మీరు వార్ కంపల్సరీ చేయాలని అంటారు సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ఈరోజు ఎప్చర్లో తెలుసుకుందాం హాయ్ మ్యామ్ ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్లీ ఒక భావోద్వేగంతోనో ఒక ఫీలింగ్తో వార్ చేసి మన పగ తీర్చుకోండి మొన్న పహల్గామ్లో జరిగిన అటాక్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు బట్ ఈజ్ రియల్లీ వార్ అనేది ఒక సొల్యూషన్ అంటారు వార్ జరిగితే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయి దీని గురించి ఏమంటారు ఫస్ట్ ఆర్మీ జవాన్లందరికీ నా సెల్యూట్ అండి మళ్ళీ దేశం కోసం ప్రాణాలు విడవడానికి సిద్ధపడ్డారనే కదా ఇప్పుడు అయితే ఆల్రెడీ సర్జికల్ స్ట్రైక్ అనేది ఏదో స్టార్ట్ అయిందని మనకి వినికిడి పొద్దుటి నుంచి కూడా ఈరోజు మార్నింగ్ నుంచి అది నాకు కూడా చాలా భయం భయంగా బాధగా ఒక రకంగా అనిపిస్తుంది మార్నింగ్ నుంచి ఎమోషనల్గా ఉన్నాను అయితే అనేది ఇప్పుడు ఇది ఒక బెదిరింపు ఒక హెచ్చరిక అనుకోవచ్చు సర్జికల్ స్ట్రైక్ అనేది మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన వాళ్ళకి ఆ పనులు అప్పచెప్పేసి ఈయన అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చి అమరావతి దగ్గర ఉన్నారు అయితే ఏంటంటే వాళ్ళు కూడా ముందు బెదిరింపులు చేశారు మేము బాంబు వేస్తాము న్యూక్లియర్ వేస్తాము అది వేస్తాము ఇది వేస్తామని వేసినప్పుడు ఆ బెదిరింపులకి మనం భయపడిపోతాము అని చెప్పి అయితే మోడీ గారు ఏం చేశారు మనకి మొన్న పెహల్గాంలో జరిగిన ఈ దీనికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతీకారం అనేది వచ్చింది రివేంజ్ తీర్చుకోవాల్సిందే వాళ్ళని అది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి అది చేయాలి పాపం మనందరం ఇక్కడ ఉండి అంటుంటాము బోర్డర్స్లో ఉన్నవాళ్ళు కానీ ఆ వార్లో పాల్గొనే ఆర్మీ జవాన్లు కానీ జవాన్లు ఏంటి అన్ని కేడర్ వాళ్ళు ఉంటారు ఆ సమయంలో అక్కడ ఒక కుక్కు దగ్గర నుంచి స్వీపర్ దగ్గర నుంచి పై స్థాయి ఆఫీసర్ల వరకు కూడా బార్డర్లో ఇప్పుడు ఉండాలి ఉండి తీరాల్సిందే మీరన్నట్టు వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా దిగులుగా భయంగా ఎదురు చూస్తూ ఉంటారు మరి వాళ్ళు తిరిగి వచ్చే వరకు అయితే మనం కోరుకోవటమే కాదు వాళ్ళకు కూడా ఎంత ఇబ్బంది అనేది అర్థం చేసుకోవాలి మెయిన్ ఆ ఆ దేశ ప్రభుత్వము ఈ దేశ ప్రభుత్వము నిర్ణయాలు తీసుకునే ముందు ఇవన్నీ కూడా ఆలోచిస్తారు అంత ఈజీగా యుద్ధం అనేది చేయరు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ అది ఎప్పుడు ఏ ఏ సిచ్యువేషన్లో చేయాలనేది వాళ్ళు నిర్ణయిస్తారు ప్రస్తుతం అయితే అది సర్జికల్ స్ట్రైక్ అనేది నడుస్తుంది వాళ్ళ బెదిరింపులు నడుస్తున్నాయి మనమైతే నోరు విప్పకపోయినా మనం చేయాల్సి మనం చేస్తున్నాం ఇప్పుడు ఏం చేశారు సింధ్ వాటర్ ఇండస్ ఆ వాటర్ క్లో మళ్ళీ స్టాప్ చేశారు కదా అసలు అది సింధు నది సింధు నాగరికత ఆ వాటర్ ఉన్న దగ్గర నుంచి మన నాగరికత మొదలైంది అప్పుడు భూభాగాలన్నీ ఒకటే ఇప్పుడు వచ్చేసి అది మాది ఇది మాది అని చెప్పి మొదలుపెట్టినప్పుడు ఇది ఒక ఎలా ఉందంటే ఒక తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తుల కోసం గొడవలు పడే సంతానం లాగా తయారైపోయింది అనమాట ఇదంతా కూడా ఇది చాలా దారుణమైన పరిస్థితి అండ్ ముఖ్యంగా ఇప్పుడు వార్ అనేది అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయం అయితే ఈ పెహల్గామ్ అటాక్లో ముఖ్యంగా అబ్జర్వ్ చేసిన పాయింట్ కూడా ఏంటంటే దాన్ని ఎవరైతే ఎగ్జిక్యూట్ చేశారో ఆ పర్సన్ ఎవరో కాదు అనమాట పాకిస్తాన్ కమాండో అయిన హసీం బోసా అనే వ్యక్తి అంటే పాకిస్తాన్ సైడ్ నుంచి చూసినప్పుడు ఆ ఆర్మీలో కమాండోగా పనిచేసిన వ్యక్తి ఒక టెర్రరిస్ట్ ముఠాకి నాయకుడు అయ్యాడు అంటే పక్కాగా ఎవరు ఫెయిల్ అని చెప్పొచ్చు లేంటే అది పాకిస్తాన్ యొక్క ఎత్తుగడని చెప్పడానికి స్కోప్ ఉంది అంటారు ఇదే కరెక్ట్ ఎవరి అసమర్థత ఏమీ కాదు ఇక్కడ ఎవరి వ్యూహాలు ఎవరి పథకాలు ఎవరి ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఏంటి మన కాశ్మీర్ లాగేసుకోవాలని ఎప్పుడు ఆ పథకాల్లోనే ఉంటూ ఉంటారు ఇప్పుడు రంజాన్ వచ్చింది ఆ టైంలో ఊరుకుంటారు లేకపోతే ఇంకొకటి ఏదన్నా వస్తుంది ఒక మతానికి సంబంధించి అప్పుడు ఊరుకుంటారు మిగతా టైంలో అన్నింటిలో కూడా వాళ్ళు పథకాలు రచిస్తూనే ఉంటారు ట్రైనింగ్స్ తీసుకుంటూనే ఉంటారు సమావేశాలు చేస్తూనే ఉంటారు ఇప్పుడు మొన్న ఈ మధ్య డేట్స్ నాకు సరిగ్గా తెలీదు మరి అక్కడికి వచ్చి హసన్ అనే అతను మీటింగ్స్ చేశాడని దానికి కొద్ది రోజుల తర్వాతే ఈ అటాక్ జరిగిందని ఈ పెహల్గాంలో కూడా అది అన్ టైంలో దాన్ని ఓపెన్ చేశారని కూడా మనం ఒకటి వింటున్నాం అది ఎందుకు ఓపెన్ చేశారు ఎవరు పర్మిషన్తో ఓపెన్ చేశారు కొన్ని పర్మిషన్స్ ఉంటాయి ఆ పర్మిషన్స్ తీసుకోకుండా ఎన్ ఎవరు ఓపెన్ చేశారు ఆ ప్లేస్ని ఓపెన్ చేసేటప్పటికి వెళ్తారు కదా ఏం పర్వాలేదు మాకు పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి అక్కడ స్టార్ట్ చేశారు స్టార్ట్ ఎక్కడైతే కాల్పులు జరిగినాయో అక్కడ స్టార్ట్ చేసినప్పుడు జనరల్గా వెళ్తారు ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా టికెట్స్ ఉంటాయి ఎంట్రీస్ ఉంటాయి అవన్నీ తీసుకుంటారు వెళ్ళి వీళ్ళేంటి ఈ మీటింగ్స్ చేసుకుని ఈ ఫలానా రోజున ఇక్కడ మనము అటాక్ చేయాలి అని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు ఎవరి పనుల వాళ్ళు ఉన్నారంటారు కదా అలాగా వాళ్ళ పనుల వాళ్ళు ఉన్నారు వీళ్ళ అమాయకులైన మనుషులు ఏం చేశారు చక్కగా పైకి వెళ్ళిపోయారు అసలు నన్ను అడిగితే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తారండి మీరు పెహల్గా మెళ్ళారు ఆ చుట్టుపక్కలన్నీ చూసుకోండి ఇంకా ఎక్కడికో ఇంకా ఎక్కడికో పై పైకి పై పైకి ఎందుకండి ఎంత పైకి వెళ్ళినా మీకు కనిపించేది హిమాలయాలు ఆ చెట్లు ఆ వాగులు సుందరంగా ఉంటుంది చల్లగా ఉంటుంది ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ నుంచి మీరు అది చూడలేరా దాని పైకి వెళ్తే మీకు ఏమైనా కనిపిస్తుందా అంటే మరోపక్క ఇప్పుడు అదొక విజిటింగ్ ప్లేస్ డెఫినెట్లీ కాదనిలేము వీళ్ళు సరిహద్దు దాటి వెళ్ళే ఇలా సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు అక్కడ సైన్ బోర్డ్స్ కానీ లేకపోతే ఆర్మీ జనరల్స్ అట్లీస్ ఆర్మీ పర్సన్స్ ఉండడం అనేది ఒక సెక్యూరిటీ కూడా లేరు కంపల్సరీ బట్ అది లేకపోవడం ఎవరి బాధ్యత అదంతా ప్లాన్ లో ఒక భాగం బాధ్యత అనే బాధ్యత అంటే మన ఇండియన్ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి అది ఒకటే జరిగిన పొరపాటుకి మోడీ గారు కూడా ఫీల్ అయ్యారు క్షమాపణ చెప్పుకున్నట్టుగా ఉన్నారు అది అది ఒక్కటే మనకి ఫెయిల్ అయ్యామని ఒప్పుకున్నారు అయితే ఆ ఆ అవకాశాన్ని వాళ్ళు ఎంత బాగా ఉపయోగించుకున్నారో చూసారా మరి ఇది గా ఎవ్వరు ఊహించని విధంగా చేశారు అయితే మనం ఎప్పుడు ఊహలోనే ఉండాలి అనేది ఇది మనకి తెలియజెప్తుంది అనమాట మనకు అక్కడ ఎటువంటి పర్మిషన్స్ లేనప్పుడు మనం మన గవర్నమెంట్ కూడా ఒప్పుకోకూడదు వీళ్ళు వాళ్ళు అనగానే వీళ్ళు కూడా సరే అన్నారు అది అది మనం జరిగిన పొరపాటు అనమాట నేను అదే చెప్తున్నాను ఎక్కడైనా సరే దేన్నైనా మనం దూరం నుంచి చూసి ఆస్వాదించాలి ప్రతి దాని ఒక చెట్టు బాగుందని చెప్పి చెట్టు ఎక్కి చూస్తామా దూరం నుంచి చూస్తామా ఒక కొండ బాగుందంటే దూరం నుంచే కనిపిస్తుంది ఆ కొండ మీదకి ఎక్కితే ఆ కొండ ఏం కనపడదు మనకి ఆ అమూర్ఖత్వంలో నుంచి బయటపడాలి జనం కూడా ప్రతి చోటకి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఇదంటారు ఇదేదో యాత్ర ఇంకోటి అమర్నాథ్ యాత్ర ఏదో స్టార్ట్ అయిందంటే ఒక పక్కన ఇది ఇంకా ఇదేవనే లేదు ఈ యాత్ర స్టార్ట్ అయిందని చెప్తున్నారు మరి జనం వెళ్ళేవాళ్ళు వెళ్తూనే ఉంటారు జరిగే ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి ఒక పక్కన ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇంకో పక్కన ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి అయితే ఇంక దీనికి ఒక ప్రాపర్ సొల్యూషన్ అయితే లేదంటారా అంటే ఇది ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు ఇప్పుడు కంప్లీట్ గా పాకిస్తాన్ సంబంధించిన ఐడెంటిటీ ఉన్న ఎవరు కూడా ఇండియాలో ఉండకూడదు అని చెప్పేసి ఒక యాక్షన్ తీసుకోవడం జరిగింది అయితే అందులో కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే వర్చువల్ గా ఒక పాకిస్తాన్ లేడీ ఇండియన్ ఆర్మీ సోల్జర్ తో చాటింగ్ నుంచి స్టార్ట్ అయ్యి అతను పెళ్లి చేసుకునే వరకు వచ్చింది అనమాట రీసెంట్ గా ఆమె పాకిస్తాన్ పంపిస్తూ వీట్ చెప్తూ ఒక వీడియో కూడా బయటకు పంపించాడు అంటే ఇది కూడా ఒక రకం అంటే వా పాకిస్తాన్ నుంచి చేసే ప్రతి పని కూడా ఒక ఎత్తుగడ్డా కనిపిస్తూ ఉంటుంది ఖచ్చితంగా సో మన వాళ్ళు ఇండివిజువల్ గా సేఫ్ సైడ్ ఉండడానికి ఇండివిజువల్ గా అప్రమత్తంగా ఉండడం మాత్రమే సొల్యూషన్ ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప విషయాలు అని చెప్పుకునే వీక్నెస్ ఏంటంటే జాలి దయ సహాయము క్షమాగుణము మళ్ళీ కుటుంబం మధ్యలో ఉండదు పరాయి మోజలు ఎక్కువ కదా మనకి అందుకే కదా బ్రిటిష్ వాడు నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించాడు ఎందుకంటే పరాయి మోజు పరాయ వాళ్ళని మనం ఎంతో ఆదరిస్తాం విశాల హృదయంతో మన వాళ్ళని మనం ఆదరించలేం ఇది కూడా అందులోకే వస్తుంది ఇప్పుడు మన హైదరాబాద్ లో కూడా ఉన్నారని చెప్తున్నారు అవును మంది ఆల్ ఓవర్ ఇండియాలో ఈ ఇష్యూ నెక్స్ట్ జాగ్రత్తగా ఉండండి అని ఒక హెచ్చరిక పంపిన సిటీ ఓన్లీ హైదరాబాద్ అవును అమిత్ షా గారు మన రేవంత్ రెడ్డి గారికి చెప్పారు ఇప్పుడు ఏరే కార్యక్రమంలో ఉన్నారు ఉన్నారు ఖచ్చితంగా తీసేయాలి ఇప్పుడు మనం ఒక అమెరికా వెళ్ళాము అని అంటే ఎన్ని కండిషన్స్ అండి వెళ్తే కూడా నువ్వు ఇన్ని రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోవాలి అక్కడికి వెళ్ళినప్పుడు తలుపులేస్కి ఇంట్లో కూర్చోవాలి తప్ప నువ్వు ఏం చేయకూడదు ఏమైనా చేసావంటే నీకు అది నీకు ఇది నీకు ఈ శిక్ష నీకు ఆ శిక్ష మరి మనం ఎందుకండి మన మనకు లేవు అంత కండిషన్స్ అన్ని చట్టాలు మనం ఎందుకు తయారు చేసుకోలేదు బయట వాడిని ఎందుకు రప్పిస్తున్నాం ఇటు బంగ్లాదేశ్ వాళ్ళు ఇటు పాకిస్తాన్ వాళ్ళు వచ్చేసి అంతమంది డంప్ అయిపోతుంటే మన భారతదేశం భూమి ఎందుకు సరిపోవట్లేదు ఇప్పుడు మన పంజాబ్ వాళ్ళు వచ్చారు గుజరాత్ వాళ్ళు వచ్చారు కేరళ వాళ్ళు వచ్చారు మన వీళ్ళందరూ మన భారతదేశంలో ఉన్న గడ్డ మీద నుంచి ఆ గడ్డ మీద ఆ ప్లేస్ నుంచి ఇటు వచ్చారు అంతవరకే బే ఈ ఆ స్థలం నుంచి ఈ స్థలంలోకి వచ్చేంత మాత్రం మన ఇండియాలో స్థలం చాలకుండా ఏమి ఉండదు మన వాళ్ళే కాకపోతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు బయట కంట్రీలో నుంచి వాళ్ళు వచ్చినప్పుడే కదా మన దేశం సరిపోకుండా అవుతుంది కోర్స్ మన జనాభా పెరిగితే అది అది పక్కన పెడదాం అది అది సాధారణంగా జరిగేదే అది సహజం బయట వాళ్ళు కూడా వచ్చినప్పుడు మన ప్లేస్ మనకు సరిపోతుందా అసలు ఎందుకు ఎలా చేస్తున్నారు బంగ్లాదేశ్ సైడ్ నుంచి ఎంతో మంది వచ్చారు అమ్మాయిలను అక్రమంగా రవాణా చేసి ఇక్కడ వేధోపాలను చేస్తున్నారని ఓ పక్కన నడుస్తుంది మరి అలాగే పాకిస్తాన్ నుంచి ఎన్నో వందల వేల మ మంది ప్రతి స్టేట్లోనే వచ్చి డంప్ అయి ఉన్నారు ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడం ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళని పెళ్ళి చేసుకోవడం ఏంటండి ఇది మళ్ళీ మతాలు మార్చుకున్నాం అంటారు మతం మార్చుకుని నువ్వు ఇక్కడికి వచ్చి మా వాళ్ళని నువ్వు ఎందుకు పెళ్ళి చేసుకోవాలి నువ్వు మతం మార్చుకుంటే మాకేంటి నీ లోపల నా అభిప్రాయాలు అవన్నీ మారిపోతాయా నువ్వు ఏ పని మీద వచ్చావో మాకేం తెలుసు ఇప్పుడు అదే ఆ కేసు మీదే ఒక ఆవిడని వెనక్కి పంపిస్తున్నారు మళ్ళీ వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చి నలుగురు పిల్లలతో మళ్ళీ ఇక్కడ ఇతనితో ఇంకో బిడ్డను కానీ నేను ఇక్కడ అమ్మాయినే నేను మతం మార్చుకున్నానంటే సరిపోతుందా మరి అసలు నేను ఆవిడ ఇండియాలో అడుగుపెట్టినప్పుడు నాకు వండర్ బండరయ్యా నేను నలుగురు పిల్లల తల్లి భర్తను వదిలేసి అంత తేలిగ్గా వీసాలన్నీ తీసుకొని ఇక్కడికి ఎలా వచ్చింది అసలు ఎవరు పర్మిషన్ లేకుండా ఎవరికి తెలియకుండా ఒక స్త్రీ నలుగురు పిల్లలతో ఒక్కటే వచ్చేసిందంటే పారిపోయి వచ్చింది అనుకోవచ్చు నలుగురు పిల్లల్ని తీసుకుని వచ్చిందంటే ఏ ప్లాన్ లేకుండా ఉందా అది ఒక న్యాచురాలిటీ కోసం వచ్చిందా నలుగురు పిల్లల్ని తీసుకుని ఇదంతా కూడా మరి మా ఆవిడ కూడా ఇన్ఫార్మర్ అయి ఉండొచ్చు అని నాకు అప్పుడు అనుమానం వచ్చింది కానీ జనమందరూ బ్రహ్మరాధం పట్టడం వాళ్ళ చుట్టాల్లో కలుపుకోవడము ఆవిడ బిడ్డ అవ్వడం మళ్ళీ బొట్లు పెట్టుకోవడం డ్యాన్సులు చేయడం ఇవన్నీ ఏంటంటే అందరినీ నా అందరికీ ఒక మనమ్మాయలాగా ఫీల్ అయిపో అవుతున్నారు ఇంకా కూడా అనుమానం అనేది ఎవరు పెట్టుకోవాలి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేది ఈ నేను చూసిన న్యూస్ ఇది ఇదందరూ కూడా ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి హైదరాబాద్లో మన మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఏ కొత్త మనిషిని మీరు అలో చేయకండి స్నేహం చేయకండి ఇంట్లోకి రానివ్వకండి వాళ్ళు చెప్పేది ఏది నమ్మకండి వాళ్ళు ఏది అడిగినా ఇవ్వకండి వాళ్ళతో ఎక్కడికి వెళ్ళకండి వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది ప్రమాదం వచ్చేసిందని ఇంట్లోకి వచ్చినా షెల్టర్ ఇవ్వకండి తెలియని వాళ్ళకి ఎందుకంటే ఇది ఇది జాగ్రత్త తీసుకోవాల్సిన సమయం ఇది ఇది లాంగ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలో ఒకటని చెప్పి ఖచ్చితంగానండి ఖచ్చితంగా మ్యామ్ ఇక వార్ అనేది జరిగినట్లయితే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి దానివల్ల నష్టపోయేది ఎక్కువ ఎవరంటారు నిజంగా వారనేది జరిగితే ఈసారి నిజమైన వారే జరుగుతుంది ఆ వారు అంటే వచ్చిన న్యూస్ని బట్టి నేను చెప్తున్నా ఇంకా పాకిస్తాన్ మిగలదు అనేదే చెప్తున్నారు ఏంటంటే వారంటే వారే కదా వారంటే ఊరికి అటు ఇటు నుంచి ఇలా అనుకోవడం కాదు కదా ఏమైనా జరగచ్చు ఇప్పుడు ఒకటి విన్నాం న్యూక్లియర్ బాంబ్స్ వేస్తారా అంటే అది వేస్తే ఎంత డేంజర్ అవుతుంది అనేది అందరికీ తెలుసు ఒకప్పుడు అమెరికా వేసింది హీరోష్మాన్ ఆ మీద వేస్తే ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టిందని రికవర్ అవడానికి సర్వనాశనం ఆ భూమి కూడా కల్టివేషన్కి పనికి రాకుండా పోయింది అది దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు అటువంటివి ఆ బాంబులో అనేవి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా బెదిరింపులు మాత్రం అలాంటి బాంబులేమి వేయరు వేస్తే వాళ్ళే నష్టపోతారు ఇంకా బోర్డర్లో ఉన్నవి ఉన్నవాళ్ళు ఎట్లయినా కొంచెం నష్టపోతారు అయితే ఏంటంటే మనలో బాగా ఐకమత్యం అనేది ఉండాలి ప్రతి ఒక్కళ్ళలో దేశభక్తి అనేది పెళ్లిబికాలి తర్వాత వాళ్ళు ఎవరు ఎవరు వచ్చినా సరే మనం దూరం పెడుతూ ఉండాలి వాళ్ళని కలుపుకోవడం మాట్లాడటం చేయకూడదు నేను ఇందాక చెప్పాను అంటే కొన్ని ఇంటర్నల్ నష్టాలు ఇవన్నీ కూడా మనకి ఇంకా దేశపరంగా చూసుకుంటే మనకి ఓవరాల్గా నష్టం నష్టమేమి మనకు జరగదు ఏ నష్టం జరిగినా వాళ్ళకే జరుగుతుంది ఎందుకంటే ఇండస్ వాటర్ అనేది స్టాప్ చేశారు ఆల్రెడీ నెక్స్ట్ ఇప్పుడు ప్లానింగ్లో ఉంది డ్యామ్స్ కన్స్ట్రక్షన్స్ కమింగ్ త్రీ ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ అవ్వాలి టార్గెట్ పెట్టారు మోడీ గారు తర్వాత ఏంటంటే ఏది వాళ్ళు ఎప్పుడు ఏ తోక ఊపినాయి ఇప్పుడు నష్టం వాళ్ళకే వాటి వెళ్తుంది ఇప్పుడు ఆల్రెడీ వాటర్ స్టాప్ చేయటం వల్ల వాళ్ళు నష్టపోతూనే ఉన్నారు స్టార్ట్ అయింది నష్టం అనేది కల్టివేషన్ ఉండదు తర్వాత మన మన వైపు నుంచి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం జరగదు ఇప్పుడు దీన్ని ఏమంటారు మనకి ఇండియా నుంచి వాళ్ళకి ఎన్నో ఫెసిలిటీస్ చేస్తున్నారు కదా మన ఇండియన్ గవర్నమెంట్ అవన్నీ కూడా స్టాప్ అయిపోతాయి అన్నీ సబ్సిడీ ఇవన్నీ కూడా స్టాప్ అవుతాయి వాళ్ళు ఏ రకంగా బ్రతకగలుగుతారు వాళ్ళ భూభాగం ఎంత మన భూభాగం ఎంత వాళ్ళకున్న సోర్సెస్ ఎంత వాళ్ళకున్న ఆర్మీ ఎంత వాళ్ళకున్నటువంటి ఫెసిలిటీస్ ఎంత మనకెంత ఇవన్నీ చూసుకుంటే అన్ని విధాల వాళ్ళే తక్కువ అలాంటప్పుడు ఇప్పుడు సపోర్ట్ తీసుకుంటే కూడా మనకి ప్రపంచ దేశాలు మనకే సపోర్ట్ ఉన్నాయి ఆల్రెడీ ఇజ్రాయెల్ నుంచి అవి మనకి కొన్ని ఫ్లైట్స్ వచ్చి ఆగాయని దాంట్లో నుంచి ఆమినేషన్ వచ్చిందని అవన్నీ రిజర్వ్ చేసుకుంటున్నారని మనకు టాక్ వింటుంది కంట్రీస్ అన్ని ఇండియాకే సపోర్ట్గా ఉన్నదీ ఒక్క చైనా ఒకటే పాకిస్తాన్కి సపోర్ట్ కదా ఆ ఒక్క సపోర్ట్తో వాళ్ళు ఏం చేయగలుగుతారు ఏం చేసినా సరే దుష్ట పథకం అయితే వేయగలుగుతారు కానీ ఇంప్లిమెంటేషన్ ఏ రకంగా చేయగలుగుతారు సక్సెస్ ఏ రకంగా ఏ రకంగా చూసుకున్నా నష్టం వాళ్ళకే వాటెళ్తుంది అయితే ఈ ఈ దెబ్బతోటి మన ఇండియన్స్ అందరూ కూడా బుద్ధి తెచ్చుకోవాలి మనం ఇన్ని ఏళ్ళు కొన్ని వందల వే వేల సంవత్సరాల పాటు ఐకమత్యం లేకుండా తన్నుకు చస్తున్నాం ఇప్పుడైనా సరే మోడీ గారు వచ్చో ఇంకొకళ్ళు చేయాలా ప్రతి ఇంటి నుంచి మీరు ఏమీ ఐకమత్యానికి పాటుపడరా దేశం కోసం పాటుపడరా ఒక్క మనిషి వచ్చి చేయాలని ఇన్ని కోట్ల మంది ఎదురు చూడటం అనేది ఎంతవరకు కరెక్టు ఒక ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలండి ఏదైనా సరే ఒక ఐకమత్యంతోనే ఏదైనా సాధించగలుగుతాం ఒక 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 గొప్ప స్నేహభావంతో ఒక ఐకమత్యంతో మాత్రమే అందరినీ కలుపుకోగలుగుతాం ఇప్పుడు మోడీ గారు అలా ఉండబట్టే కదా ప్రపంచ దేశాలన్నీ మనకు సపోర్ట్ ఇస్తున్న స్నేహభావంగా ఉండబట్టే కదా తర్వాత మన ఇండియా లోపల ఐకమత్యం అనేది బాగా వృద్ధి చెందాలి పక్కన వాళ్ళతో పక్కన వాళ్ళతో కొట్టుకు చేస్తున్నాము తల్లుల్ని చంపుకుంటున్నాం తండ్రుల్ని చంపుకుంటున్నాం పిల్లల్ని చంపుకుంటున్నాం దేశం ఎడిపోతే మనకెందుకు పోనీ మనమైనా బాగుంటున్నాం మళ్ళీ మనమే చంపేసుకుంటున్నాం ఈ ఇది ఇంత చూసే కదా వేరే ఆవిడ కాలు పెడతాడు ఇది అర్థమవుతుందా ప్రతి సిటిజన్కి ఆమె ఇండియా నేను చెప్పుకునే ప్రతి సిటిజను ఆలోచించాల్సిన విషయం ఇది చెప్పమంటే హిందీలో కూడా చెప్తాయి మొత్తం వేరే స్టేట్స్ కూడా మనం రీచ్ రీచ్ అవ్వాలి అవ్వాలి బట్ మీరు చెప్పినట్లు ప్రతి ఇండివిజువల్ నుంచి స్టార్ట్ అవ్వాలి రెవల్యూషన్ అనేది అండ్ అది ముఖ్యంగా మన కంట్రీ మన దేశం అంటే గారు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు అని చెప్పేసి సో మనకి ఆ అవేర్నెస్ తో పాటు ఆ దేశభక్తి నింపుకోవాల్సిన టైం ఇది దాన్ని జీవితాంతం మోయాల్సిన

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై